కాకినాడ జిల్లా పరిధిలో మొంథా తుఫాను బీభత్సం సృష్టించింది. లోతట్టు ప్రాంతాల్లోని నివాసాల్లోకి నీరు చేరింది. కొన్ని ప్రాంతాల్లో రోడ్లపైకి నీరు చేరగా మరికొన్ని రహదారులు వర్షం దాటికి దెబ్బతిన్నాయి. కాకినాడలో మొంథా బీభత్సంపై మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ అందిస్తారు.
కనుక అత్యంత దారుణమైన ఘటన. ఇక్కడ ఏదైతే ఉప్పాడ నుంచి అక్కడ కాకినాడ వెళ్తామో ఈ రోడ్డు అంతా కూడా అత్యంత ఒక కనీసం రెండు మూడు లేన్లు రోడ్డు లేచిపోయింది. అవి చూసుకుంటే కనుక దగ్గర దగ్గరగా అడుగు అడుగున్నర అడుగు మేర అంటే దాదాపు రోడ్డు ఇంత ఎత్తుంటది, ఇంత పెద్ద పెద్ద పెచ్చులు. అలాగే దాదాపు రోడ్డు కెరటాలు కూడా రోడ్డు అవతల అంటే ఒక దా ఒక ఒక పదిహేను మీటర్లు ఇరవై మీటర్లు దూరంలో పడ్డదని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇదే రాళ్ళు కానీ ఒకవేళ లేకపోతే కనుక ఇక్కడ స్థానికులు చెప్పేది ఏంటంటే ఈ రాళ్ళు కానీ ఒకవేళ ఈ ఉప్పాడ బీచ్ లో లేకపోతే కనుక ఊళ్ళు ఊళ్ళో కూడా మాయమైపోయే అవకాశం ఉన్నదని చెప్తున్నారు. వాళ్ళే అసలు చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. చాలా అంటే మేము ఎప్పుడు కూడా ఇలాంటి తుఫాన్ మేము చూడలేము, ఇంత ఎత్తున వచ్చేది మేము చూడలేదని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతున్నారు. సేమ్ నిన్న ఇక్కడ కెరటాలు వచ్చే సమయంలోనే ఇక్కడ అదే పొజిషన్ పొజిషన్ లో ఇక్కడ గెస్ట్ హౌస్ లో ఉన్న ఒక వ్యక్తి అంటే ఒక వాచ్మెన్ చూశారు. ఆయన ఆయన చెప్పిన మాటల్లోనే మనం కనుక్కుందాం. సార్ చూడండి, అదే మీరు నిన్న ఇక్కడ వాతావరణం ఏ విధంగా ఉన్నది అంటే నిన్న అలలు అవి కూడా దగ్గర నుండి చూశారు కదా,
నిన్న వాతావరణం అదే సార్, ఈ కెరటం వెళ్ళి ఆకాశాన్ని కలిసినట్టు ఉన్నది సార్. కలిసినట్టు ఉన్నది కాకుండా తొమ్మిదిన్నర కాడ నుంచి రాత్రి పన్నెండున్నర దాకా అలాగే ఉంది సార్. ఇది అంతా రాయి గుట్టలు లేకపోయి గట్లు లేకపోయి పొలాలన్నీ నాశనం అయిపోయింది సార్. ఈ పొలాల్లోంచే కాదు మొత్తం ఏరియా అంతా మునిగిపోయింది సార్. ఈ రాళ్ళు కొట్టడం వల్ల కొంచెం ఈ పిచ్చి పిచ్చిలే ఇచ్చిపోయి ఆగింది అంతే సార్.
మీరు అంత తుఫాను ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా చూశారు?
ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు సార్, ఎప్పుడో చూసేవాడిని తప్ప ఎనభై రెండులోను ఎనభై ఒకటిలోను ఇప్పుడు అప్పుడే చూడలేదు సార్. అదైనా మంచి మే నెలలో చూశాను సార్ నేను. ఇలాంటి తుఫాను, ఈ తుఫాన్ లాంటిది ఇంకా భూమిని భూకంపాన్ని కూడా లేకుండా అయిందండి. నిన్న మొన్న లెక్క లెక్క చాలా బీభత్సం చేసింది సార్. అమీర్పేట అంతా చూస్తే మాయపట్టం చూస్తే మీరు ఇంకా సౌండ్ లేకుండా మాట్లాడతారు సార్. మీకు మీకేం మాట రాదండి ఆ చూస్తేనే ఆ ప్లేసు ఆ కొంపలో అది.
అదే ఇక్కడ ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు ఇంత పెచ్చులు పోయింది కదా, ఆ టైంలో అసలు మీకు ఏమనిపించింది? అంటే మీరు ఎంత ఎత్తులో ఉన్నదండి అలలు?
అల్లేముందండి, వంద వంద కిలోమీటర్ల ఎత్తులో కెరటాలు వచ్చాయి. అంత ఎత్తులోంచి నేను ఆ బిల్డింగ్ల మీద ఉండి చూస్తే మేము ముగ్గురు అల్లిపోయి ఎవరికాళ్ళు పారిపోయారు సార్. ఇక ఇక్కడ ఉండకూడదు అనిపించింది. ఉండకూడదంటే ఇక్కడ పొజిషన్ పెట్టి మేము ఉండడం జరిగిందండి. మా వెనకాల మేము ఫోన్ చేస్తే కలెక్టర్ గారు కూడా వచ్చారండి. ఇలాగ ఇక్కడ బ్రిడ్జి దాకా, ఎన్టీపీసీ బ్రిడ్జి దాకా కలెక్టర్ గారు ఒక ఇరవై మంది పోలీసు వాళ్ళు వచ్చారు సార్. వచ్చారండి, రోడ్డు అంతా చూసుకున్నారండి. ఇలాగే మీకు ఇలాగే సర్వీస్ చేసింగ్ చేశారు. అదే ఏంటి సార్,
ఇక్కడ చూసుకుంటే కనుక అత్యంత దారుణంగా అంటే చివరి ఆ చివరి రోడ్డు మొత్తం అంతా కూడా ఆ ఆ- ఆ చివరిని చూసుకుంటే కనుక మొత్తం ఆ కనీసం ఆ నడిచి తప్ప మార్గం లేనట్టుగా ఉన్నది పరిస్థితి. ఇక ఒక అచ్చు మీదకి ఒక అచ్చు ఎక్కింది. ఎలా చూసుకుంటే కనుక ఇది ఇది కూడా రోడ్డే. ఈ రోడ్లన్నీ కూడా దాదాపు ఇది ఇది కింద ఉన్న రోడ్డు ఒక అచ్చు మీద కాక అచ్చు ఎక్కేసినట్టు ఉన్నది. ఇది ఈ మధ్య కాలంలో అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బీచ్ రోడ్డు అంతా కూడా ఉంటే ఉప్పాడ నుంచి Kakinada వెళ్లే మార్గంలో గోతులు గోతులుగా ఉన్నాయని చెప్పేసి ఒక రోడ్డు వేయించింది. అయితే ఈ రోడ్డు కాకుండా దాని కింద అప్పట్లో గతంలో వేసిన రోడ్డు కూడా అంటే ఇంకో ఇది గతంలో వేసిన రోడ్డు, ఈ రోడ్డు ఈ రోడ్లు కూడా మొత్తం అంటే అ- దీని వేగం ఎంత గట్టిగా కొట్టిందన్నది మనకి Montha తుఫాన్ ఎంత గట్టిగా ఎఫెక్ట్ చూపించింది అన్నది మనకి తెలుసుకోవచ్చు. అదనంగా అక్కడ చూసుకుంటే కనుక Kakinada ఆ ప్రారంభంలో ఆ ప్రారంభంలో చూసుకుంటే కనుక పెద్ద పెద్ద రాళ్ళు, ఇది ఇంతంత రాళ్ళు వచ్చి దగ్గర దగ్గరగా అంటే ఎవరు ఎవరైనా ఒకవేళ కానీ ఈ మార్గంలో ప్రయాణం చేస్తే కనుక వాళ్ళ పరిస్థితి ఏమైంది, ఇది పెద్ద పెద్ద రాళ్ళు కెరటానికి ఎగిరి వచ్చేసి ఇంత అంటే ఒక మనిషి కూడా ఒక మొయ్యలేరు. ఇలాంటి ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఎగిరి ఇంత యువతల పడ్డదంటే కెరటానికి లేచి ఇంత అవతల పడ్డది అనుకుంటే కనుక నిన్న ఎంత బీభత్సం సృష్టించిందో ఈ ఏరియాని అని మనం చెప్పుకోవచ్చు. అంటే అందుకనే పోలీసులు కానీ వాతావరణ హెచ్చరిక కేంద్రంలో ఇచ్చిన సూచనల మేరకు కూడా ఇది చాలా పెద్ద తుఫాను, ఎవ్వరు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సముద్ర తీరానికి వెళ్ళొద్దని చెప్పేసి ఎందుకు చెప్పారా అనే విషయాన్ని మనకి ఇది చూస్తే కనుక అర్థమవుతుంది. అంటే దాదాపు ఒక జిల్లా యంత్రాంగం అంతా కూడా అంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళ పర్యవేక్షిస్తూ ఎవరిని కూడా సముద్రం దరిదాపుల్లో కూడా వెళ్ళకూడదు, ఇది చాలా పెద్ద విపత్కర పరిస్థితులు, చాలా బీభత్సం సృష్టించదు అని చెప్పేసి అన్నారు. అయితే అది తీరం అటు ఆ, ఆ కోనసీమకి తాకింది కాబట్టి అంటే ఒకవేళ తీరం ఇక్కడికి రాకుండానే ఇది చూసుకుంటే కనుక ఇంత ఎలాగుంది, ఒకవేళ కానీ తీరం కాకినాడలోనే ఒకవేళ దా దాటుంటే కనుక అది మరింత బీభత్సంగా సృష్టించి ఏమైనా అన్నది చెప్పేసి స్థానికులు అనుకుంటున్నారు. అదే రకంగా అధికారులు కూడా అంచనాలకు తగ్గట్టుగానే వాళ్ళు వేసుకున్న అంచనాలకు తగ్గట్టుగానే ఇక్కడంతా కూడా బీభత్సం సృష్టించింది. ఇప్పుడు Kakinada నుంచి అలాగే ఉప్పాడకు వెళ్ళే మార్గంలో పోలీసులు అందరూ కూడా తన ఆధీనంలోకి తీసుకుని ఎవరు కూడా ఈ మార్గంలో ప్రయాణించడానికి వీలు లేదని చెప్పేసి బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ పరిస్థితి.
రైట్, అధికారులు రోడ్డు నిర్మాణ పరిస్థితుల గురించి ఏ విధంగా స్పందిస్తున్నారు?
ప్రస్తుతానికైతే అధికారులందరూ కూడా ఆ, అంటే కొన్ని కొన్ని అంటే ఆ, ఏదైతే ఇప్పుడు పంటకు సంబంధించి ఉన్నదో ఆ పంటకు సంబంధించింది కానీ ముంపు ప్రాంతాలు కానీ ఎవరు ఎవరైతే దానికి సంబంధించి అంటే ఎవరికి కూడా ప్రాణ ప్రాణాలకు సంబంధించింది పునరావాస కేంద్రాలు ఇలా ఇలాంటి అన్ని కూడా చూస్తున్నారు. అంటే వాళ్ళకి ఆహారానికి అదే అంటే మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రాంతాల్లోకి వెళ్ళాలంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఉప్పాడ ప్రాంతంలో చూసుకుంటే కొన్ని ప్రాంతాలకు ఇంకా తిరిగి వెళ్ళలేని పరిస్థితి. అలాంటి సమయంలో వాళ్ళకి ఏర్పాట్లన్నీ ఇవన్నీ చూస్తున్నారు. అయితే కనుక ఈ రోడ్డుకు సంబంధించి కూడా అంటే అతి త్వరలోనే వేయించాలి కాబట్టి ఈ రోడ్డుకు సంబంధించి అంటే ఎంత ఎస్టిమేషన్ కానీ అలాగే ఆర్అండ్బి అధికారులు కానీ వీళ్ళందరూ కూడా కలెక్టర్ గారు ఇప్పుడే మరి ఒక అరగంట క్రితమే కలెక్టర్ గారు వచ్చి ఇవన్నీ చూసుకుని వెళ్ళడం జరిగింది. అదే రకంగా తదితర అధికారులు, సంబంధించిన అధికారులు కూడా మొత్తం అంతా కూడా ఆ ఇది అంతా కూడా లెక్కలు అయ్యి వేసుకుంటున్నారు. అంటే అసలు మొత్తం మనకి ఇప్పటికే ఒక నివేదిక అంటూ వచ్చింది, జిల్లాకు సంబంధించింది, ఎన్ని ఇల్లులు పాడయ్యి, అదే రకంగా ఒకవేళ రోడ్లు ఎన్ని దెబ్బతిన్నాయి, చెట్లు కూడా ఎక్కడెక్కడ పడిపోయి అనేది ఆల్రెడీ ఉదయానికే ఒక అంచనా అయితే వేశారు. ఆ తర్వాత అధికారులు మరింత అంటే గ్రామ లెవెల్లో ఉన్నటువంటి ఇంకా ఏదైనా డిజాస్టర్స్ ఏమైనా జరిగిందంటే అది కనుక ఒకవేళ తీసుకెళ్ళడానికి ఇప్పుడు ఇంకా ఒకవేళ మధ్యాహ్నం ఇంకా మరొక నివేదిక వచ్చే అవకాశం ఉన్నది. దాదాపు మూడు వేల పైన ఎకరాలు అంతా కూడా నీళ్ళ మునిగి నీట మునిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆధారంగా ఏ అదే ఏలేరు రిజర్వాయర్ నీరు వదలడం వల్ల కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా కొంత జలమయ్యాయి. వాళ్ళందరూ కూడా సురక్షితంగా తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా ఆల్రెడీ చేశారు. ఇదంతా కూడా అంటే ఈ ఈ ఇదంతా కూడా అధికారులు కానీ లేదంటే ఒక నాయకులు కానీ ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకుంటూ ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. అయితే ఈ రోడ్లు కూడా అతి తొందరగానే అంటే ఈ తుఫాన్ అది తగ్గిన తర్వాత మళ్ళీ దీనికి ఒక ఆ ఏర్పాట్లన్నీ చేసి మళ్ళీ ప్రజలందరూ కూడా రాకపోకలన్నీ కూడా ఏర్పాట్లు చేసి స్టార్ట్ చేస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి.
రైట్ నానాజీ, సముద్రం దగ్గర బంగారం దొరుకుతుంది అని మత్స్యకారులు అండ్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చి చూస్తున్నారు. అది అసలేంటి అప్డేట్స్ ఏంటి? నిజంగానే బంగారం ఉందా? ఏం జరుగుతుంది అక్కడ?
అయితే మనం ఇది ఛేదించుకుని ఈ రోడ్లన్నీ కూడా ఛేదించుకుని మనం ఉప్పాడ వెళ్తున్నాము. ఉప్పాడ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అక్కడైతే గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో అసలు అక్కడ ఏం జరుగుతుంది, పిల్లలు అలా వచ్చిన తర్వాత అంటే ఒకవేళ అది ఎప్పుడు కూడా ఆ అంటే అలా నిలుగుతూనే ఉంటారా, పక్కగా ఎవరికైనా దొరికిందా అనే విషయాలు కూలంకషంగా మనం అక్కడ వాళ్ళతోటే మాట్లాడి తెలుసుకునే పరిస్థితి మనం ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా వాళ్ళు కూడా అంటే దువ్వెలతోటి ఎలా తీస్తే కనుక ఈ సముద్రంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా తీసుకుని వాళ్ళు అవన్నీ కూడా కడిగి పట్టుకెళ్తే కనుక అవి కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అంటే బంగారం అది తగిలే అవకాశం ఉన్నది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇదివరకు గతంలో కూడా చేశారు. ఏ తుఫాన్ వచ్చినా సరే కానీ తుఫాను అయిన తర్వాత ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ అలాగే తగలడం అనేది ఇప్పుడు ఎప్పటి నుంచో చేస్తున్న ఆనవాయితీ అని కూడా మనం చెప్పుకోవచ్చు.
రైట్ నానాజీ, సముద్ర ఉధృతి అయితే ఇప్పుడు నిలకడగా ఉన్నట్లేనా? మరి అధికారులు మత్స్యకారులు మళ్ళీ సముద్రంలోకి వెళ్ళొచ్చు అని ఏమైనా చెప్పారా?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. సముద్రం అంటే తీరం దాటింది కాబట్టి, తుఫాను తీవ్రం దాటింది కాబట్టి ఇంకా దాని ఎఫెక్ట్ ఇంకా ఇరవై నాలుగు గంటల వరకు ఎలా ఉంటది కాబట్టి సముద్రం అయితే అలలు ఇంకా ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే నిన్నటి మీద కొద్దిగా తగ్గిందని చెప్పుకోవచ్చు. కాబట్టి అయితే ఈ ఇప్పటి వరకు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సముద్రంలోకి వేటకెళ్లే పరిస్థితి ఇంకా అయితే మాత్రం రాలేదు. అధికారులు కూడా ఆదేశాలు ఇంకా అలాగనే ఉంచారని మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Nanaji.